శివాజీ క్యాప్టెన్సీలో ఏమైనా స్పెషల్గా ఉండాలి, నా కొడుకు చెప్పిన విధంగానే నేను స్పెషల్గా ఏమైనా చేయాలి అంటూ తన కొడుకు రిక్కీ కోసం పల్లవి ప్రశాంత్ అలానే ప్రియాంకల దగ్గర చెప్తూ శివాజీ మురిసిపోతూ ఉంటాడు. ఒకవైపు ప్రియాంక అయితే గారెలు వేస్తూ ఉంటుంది, మరొక వైపు పల్లవి ప్రశాంత్ గార్డెన్ ఏరియాలో కూర్చోగా అర్జున్ అయితే యోగా చేస్తూ ఉంటాడు. ఇంకా ప్రశాంత్ని చూసి ఒరే ఇటు వచ్చి నా బాడీ నొక్కురా అంటూ బాడీ అంతా నొక్కించుకుంటూ ఉంటాడు. ఇక ప్రశాంత్ కూడా ఏమాత్రం కాదని చెప్పకుండా అయితే అర్జున్ అంబాటికి సాయం చేస్తూ ఉంటాడు. ఇంకోవైపు ప్రియాంక అయితే గారెలు వేస్తూ ఉంటుంది. అంతలోనే పల్లవి ప్రశాంత్ కిచెన్లోకి వెళ్తాడు. అక్క గారెలు ఎలా చేసావో చూపించు అనడంతో ప్లేట్లో వేసి ఇస్తుంది. ఇక తను తింటూనే ప్రియాంకకి కూడా తినిపిస్తాడు. ఈ బాండింగ్ అనేది స్పెషల్గా brother and sister bonding special అట్రాక్షన్గా నిలుస్తూ ఉంది హౌస్ లోపల. అయితే ప్రశాంత్ హౌస్ మేట్స్ అందరూ ఎంతో చక్కగా ఉంటున్నారని చెప్పుకోవచ్చు. మరి వైల్డ్ కార్డ్ ద్వారా వచ్చిన మహిమ ఏంటో కానీ ప్రశాంత్తో అయితే హౌస్ మేట్స్ అందరూ చాలా చక్కగా కనిపిస్తున్నారు, ఎటువంటి గొడవలు లేకుండా.